హాయ్ వ్యూవర్స్, నమస్తే. నా పేరు doctor Venkatramareddy, Medinine homeopathy and ayurvedic hospital నుంచి మాట్లాడుతున్నా, హైదరాబాద్. ఈరోజు ఒక టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. అది ఏమిటి అంటే, మనం ఈరోజు చాలామంది యూత్లో గమనిస్తూ ఉన్న ఒక జబ్బు ఇది. చాలామంది టెన్షన్, స్ట్రెస్ తోటి వాళ్ళ లైఫ్లో మాకు ఈ సంసార జీవితం సరిగా ఉంటుందా లేదా అని చెప్పి చాలామంది బాధపడుతుంటారు. దాని గురించి ఒక వీడియో చేసుకుందాం. అది ఏంటంటే ED, erectile dysfunction అంటాము. ఈ కొందరికి ఏంటంటే ఈ ఎరెక్షన్ అనేది పెద్దగా జరిగే అవకాశం ఉండదు. ఒకవేళ ఎరెక్షన్ జరిగిన అంగం గట్టిపడకపోతే వీళ్ళు ఎప్పుడైతే మనం అంగం అది సెక్సువల్ ఇంటర్ కోర్సులో పాల్గొంటారో ఆ పాల్గొన్నప్పుడు ఇది గట్టిగా లేకపోతే లూజ్ అయిన బయటికి పడిపోతుంటుంది. ఒక్కోసారి గట్టిగా ఉన్నా కూడా లోపలికి చేయకముందే పడిపోతుంది. దాన్ని ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటాము. ఆ విధంగా కూడా తొందరగా అవుట్ అయ్యేదాన్ని మనం ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటాం. అది ఎందుకు జరుగుతుంది అంటే ఈ పిల్లల్లో కొంచెం టెన్షన్, స్ట్రెస్ ఎక్కువ తీసుకుంటూ ఉన్నారు డే టు డే లైఫ్లో. ఎక్కువ సాఫ్ట్వేర్ కావచ్చు, ఇంకొక రంగం కావచ్చు, ఏ రంగమైనా కూడా ఈరోజు టెన్షన్ లేని పిల్లల్ని మనం చూడడం లేదు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక టెన్షన్, ఏదో ఒకటి వాళ్ళకు జరుగుతూ ఉండనే ఉంటుంది. దానివల్ల ఈ erectile dysfunction అనేది జరుగుతుంది. అలా కాకుండా కొంతమందికి అన్నీ బాగున్నాయి సార్, అన్నీ బాగున్నాయి, కానీ నేను ఒక ఎక్స్టర్నల్ మ్యారిటల్ ఒక దీన్ని పెట్టుకున్నాను, నేను అక్కడికి పోయేసరికి నాకు ఏరే చోట బాగానే ఉంటుంది, అక్కడికి పోయేసరికి నాకు ఇదే అవుతుంది సార్ అంటారు. అది కూడా ఒక టైప్ ఆఫ్ టెన్షనే. ఎందుకంటే బయటికి పోయేటప్పుడు మనం ఒక నోన్ పర్సన్, ఏమవుతుందో నలుగురు చూస్తే మనకు ఏమవుతుంది అనే ఒక దీంతో మనకు తొందరగా ఎజాక్యులేట్స్ ఆ శమన్ అనేది తొందరగా పడిపోయే అవకాశం ఉంటుంది. అలానే ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కి ఏంటంటే ఎరెక్షన్ ఎప్పుడైతే వచ్చిందో మనం టెస్ట్ చేసుకోవడానికి ఎప్పుడైతే గట్టిగా అంగం నిలబడిందో దాంట్లో మెత్తగా ఉందా గట్టిగా ఉందా చూసుకోవడానికి మనకు ఒక 200 గ్రామ్స్ 200 గ్రామ్స్ అనేది మనకు ఒక వెయిట్ వేసుకుంటే అది పడిపోతుందా గట్టిగానే మోస్తుంది అనేది మనకు తెలుస్తుంది. అప్పుడే మనకు బాగా మంచిగా గట్టిగా ఎరెక్షన్ బాగా ఉన్నట్టు దాన్ని మనం గమనించుకోవచ్చు. ఇది 20 ఇయర్స్ దగ్గర నుంచి 40, 50, 60 ఇయర్స్ వాళ్ళకు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కొందరికి ఏంటంటే ఈ టెన్షన్, స్ట్రెస్ తోటి ఎప్పుడైతే లేడీస్ దగ్గరికి వెళ్తారో ఆ భయంతో నాకు ఉందో లేదో ఎట్లా ఉందో అని చెప్పి అక్కడికి వెళ్ళగానే ముందంతా బాగానే ఉంటుంది, ఎరక్షన్ అంతా బాగుంటుంది, దగ్గరికి పోయేసరికి నాకు పడిపోతుంది సార్, దగ్గర అమ్మాయిని తగలగానే నాకు ఏదో జరిగిపోతుంది సార్ అని చెప్పి ఆ భ్రమ పడుతూ చాలామంది పాపం బాధపడుతూ మన దగ్గరికి వచ్చి దాని గురించి చెప్పుకోలేక, ఇది నలుగురికి చెప్పుకోలేక ఉన్నాం సార్ అని చెప్పి మనతోటి చాలామంది చెప్పి దాని గురించి బాధపడుతూ ఉన్నారనమాట. దీనికి ఏంటంటే మనము కొన్ని టెస్టుల ద్వారా కూడా దీన్ని మనం తెలుసుకోవచ్చు. కొందరికి ఏంటంటే ఈ మేల్ హార్మోన్స్ ఒక్కొక్కసారి తగ్గుతాయి. ఆ తగ్గినప్పుడు కూడా ఈ విధమైన erectile dysfunction అనేది మనము గమనిస్తూ ఉంటాము. కాబట్టి మీరేంటంటే ఈ సంసార జీవితంలో మీరు ఈ erectile dysfunction అనేది కామన్గా వస్తుంది కాబట్టి కొందరు ఏంటంటే దీన్ని మనము అక్కడ ఒక రాడేస్తామని చెప్పి ఆండ్రాలజిస్టులు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఈ ఆండ్రాలజిస్టులు ఈ రాడ్ వేసినా కూడా ఒక్కోసారి అక్కడ ఇన్ఫెక్షన్ ఫామ్ ఏదన్నా జరిగే అవకాశం ఉంటుంది. అది కాకుండా మన హోమియోలో సరైన డాక్టర్ని కలిస్తే మీరు మీ సమస్య మీకు ఎట్లా లేదన్నా మీతో మాట్లాడి మీకు కౌన్సిలింగ్ ఇచ్చి ఆ కౌన్సిలింగ్తో పాటు మెడిసిన్ ఇస్తే మీకు 100% ఇది క్యూర్ అవుతుంది. ఇది ఏదో ఎక్కడి నుంచో వచ్చింది కాదు, మన బాడీలో పుట్టిన ఇది కాదు, మన మనసుకు సంబంధించింది, మన మానసిక రుగ్మతతోటి ఇలా జరుగుతుందే తప్ప ఎక్కడి నుంచో తెచ్చుకున్న జబ్బు కాదు. ఇది క్యూరబుల్ కాకుండా ఉండే జబ్బు కూడా కాదు. మీరు ఎక్స్పర్ట్ని కలిసి, లేదంటే మన మెడినైన్లో ఎక్స్పర్ట్ డాక్టర్స్, మంచి డాక్టర్స్ ఉన్నారు దీనికి, మా దగ్గరకు వచ్చి కలిసి దాన్ని మీరు సిగ్గు లేకుండా సిగ్గుపడకుండా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తే మేము దాని గురించి మీకు ట్రీట్ చేసి హ్యాపీగా మీకు సంసార జీవితాన్ని అందించగలమని చెప్పి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్తే.